మత్తయి సువార్త ఆరవ అధ్యాయం మూడు నుండి నాలుగు వచనాలు. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తం నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఏం చేయమంటున్నాడు ఇక్కడ? ఏ విధంగా ఉండమంటున్నాడు? ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తం నీ కుడి చేయి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా వాళ్ళు. అయితే ఆ రోజులలో యేసుక్రీస్తు ప్రభువుల వారు ఇక్కడ ఇది ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చిందంటే, పరిసయ్యులు, సద్దుకాయులు వీళ్ళు ఆనాడు సంఘములో పెద్ద మనుషులుగా ఉండేటువంటి వారు ఏం చేస్తున్నారంటే, పై వచనాన్ని చూసినట్లయితే రెండవ వచనంలో, కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని. ఆనాటి సమాజంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు ఏం చేసేవాళ్ళు? నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఏం చేసుకునే వాళ్ళు ఆనాటి పరిసయ్యులు కావచ్చు, సద్దుకాయలు కావచ్చు, పెద్దలు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, వీళ్ళందరూ చేసే పని ఏంటంటే, ఆ వీధుల మూల మలుపు పైన అక్కడ ఎవరైనా కుష్ఠరోగులు ఉన్నారనుకోండి, పేదవాళ్ళు ఉన్నారనుకోండి, అందరిని అక్కడికి తీసుకొని వచ్చి అక్కడ నిలబెట్టి అక్కడ ఒక పెద్ద బ్యాండ్ పెట్టేసేసి అందరూ వినేటట్టు పెద్ద సౌండ్ సిస్టమ్ అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళందరూ అక్కడికి వచ్చేలాగా చూసేవాళ్ళు. ఈ పెద్దలు చూసి ఏం చేసేవాళ్ళట, వాళ్ళు అక్కడికి పెద్ద పే పేదవాళ్ళని తీసుకొని వచ్చి ఈ వారికి ఇస్తున్నటువంటి వస్త్రాలు కావచ్చు, కానుకలు కావచ్చు, ఏమి ఇస్తున్నారు వాటన్నింటి గురించి అక్కడ పెద్ద బ్యాండ్ మూత మోగించి వారందరికీ కానుకలు ఇచ్చేవాళ్ళు. అంటే నేను ఇస్తున్నాను, నేనే ఇక్కడ దానకర్ణుని అన్నట్టు వాళ్ళు దానం చేస్తున్నాను నేనే అని అందరికీ తెలియబడవలనని ఆ విధంగా చేసేవాళ్ళు. అందుకే ప్రభు ఇక్కడ అంటున్నాడు, కావు కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని. ఏం చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు? అందరినీ సమకూరుస్తున్నారు కదా. అప్పుడు మనుషులు ఏమంటారు? శభాష్ అంటారు. ఈ పెద్ద మనిషి, ఈ యొక్క పరిసయ్యుడు, ఈ సద్దుకాయుడు వీళ్ళందరూ చేసినటువంటి పని చాలా గొప్ప పని చేసినట్టని శభాష్ అంటారు. అట్లా అనిపించుకోవాలని వాళ్ళు వేషధారులు. వాళ్ళని దేవుడు ఎవరితో పోలుస్తున్నాడు? వేషధారుల వలె. వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బూద ఊది బూర ఊదింపవద్దు, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. ఆ బూర ఊదించి వాళ్ళు ఆ విధంగా మరి వారికి ఇష్టం వచ్చినట్టు అందరినీ పిలిపించి చేస్తున్నటువంటి పని ఆ యొక్క సహాయం విషయంలో ఏమంటున్నాడంటే వారు ఫలాన్ని పొంది ఉన్నారు. ఏం ఫలం పొందాలనో ఆ ఫలాన్ని పొంది ఉన్నారు. కానీ నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తం. ఏం ఎట్లుండాలట మన యొక్క ధర్మం ఎట్లుండాలి? ఈ రోజులలో ఒక ఇరవై ఐదు కిలోల బియ్యం ఇస్తే అక్కడ సెల్ ఫోన్తో ఫోటోలు తీసేసి వాళ్ళ గ్రూపులలో పెట్టుకుంటున్నారు. ఒక పాల ప్యాకెట్లు ఇస్తే కూడా పాల ప్యాకెట్లు ఇస్తే కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ యొక్క ఫోటో తీసేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. అంటే వీరు చాలా గొప్ప పని చేస్తున్నారంటేనని ప్రజలు తెలుసుకోవాలని. కానీ ప్రభువు అంటున్నటువంటి మాట పూర్తి వ్యతిరేకంగా ఏమంటున్నాడంటే, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము. ఎట్లుండాలట మన యొక్క ధర్మం? రహస్యంగా ఉండాలి. నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. చూడండి, కుడి చేయి చేసేదే ఎడమ చేయికి తెలియకుండా ఉండాలి అంటున్నాను అంటున్నాడు. అంటే మనం చేసేది ఏది చేసినా కూడా అది రహస్యంగానే ఉండాలి, అందరికీ తెలియపరచబడవలసినటువంటి అవసరం లేదని అంటున్నాడు. నీ ఎడమ అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మనకు ప్రతిఫలం ఎవరు ఇయ్యాలమ్మా? దేవుడు ఇయ్యాలి, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఇయ్యాలి. అందుకని చెప్పేసేసి ఏమంటుండు, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఎప్పుడు ఇస్తాడంటే నీవు చేసే దాన ధర్మాలు కుడి చేయి చేయునది ఎడమ చేయికి తెలియకుండగా ఉన్నప్పుడు. అంతేగాని హాస్పిటళ్ళల్లో, గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో వెళ్ళి ఆ యొక్క అరటి పండ్లు పంచితే కూడా ఏం చేస్తున్నారు, ఫలానా వ్యక్తి యొక్క పుట్టినరోజు ఆయన సందర్భంగా ఈ వీర అభిమానులందరూ కలిసి తీసుకొని పోయి అరటి పండ్లు పంచుతున్నారు. అది కూడా సోషల్ మీడియాలో పెడుతున్నారు. కానీ దాని ప్రతిఫలం అప్పుడే పొంది ఉన్నారని నీవు అనుకోవాలి, నువ్వు తెలుసుకో అంటున్నాడు. కానీ నీవు చేసే రహస్యమందు నువ్వు చేసేటువంటి ఆ యొక్క దానము, ఆ యొక్క సహాయము ఏదైతే ఉన్నదో దానికి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అంటున్నాడు.